న్యాయాధిపతులు గ్రంథం. యెహోషువ ఇశ్రాయేలు జనాంగాన్ని వాగ్దాన దేశానికి నడిపించిన తరువాత వారు ధర్మశాస్త్రాన్ని పాటిస్తూ తమ దేవుని నిబంధనకు కట్టుబడి ఉండాలని అతడు వారిని హెచ్చరించిన సంగతి గుర్తుంది కదూ? వారు ఆ విధంగా చేస్తే దేవుడు ఎలాంటివాడో ఇతర జాతుల ప్రజలకు చూపించగలుగుతారు. న్యాయాధిపతుల గ్రంథం యెహోషువ మరణంతో ప్రారంభమవుతుంది. నిజానికి ఇశ్రాయేలీయుల సంపూర్ణమైన పతనాన్ని ఇది వివరించింది. ఆ కాలంలో ఇశ్రాయేలీయుల నాయకుల వ్యవహార శైలిని బట్టి ఈ గ్రంథానికి ఈ పేరు వచ్చింది. వారికి రాజులు రాకముందు ఈ గోత్రాల ప్రజల్ని ఈ న్యాయాధిపతులు అనేవారు నడిపించారు. అలాగని ఒక కోర్టు గదిని ఊహించుకోవద్దు. వారంతా ప్రాంతీయంగా ఉన్న రాజకీయ సైనిక నాయకులు, అంటే ఒక గోత్ర నాయకుడన్నమాట. మనం ముందుగా తెలుసుకోవాల్సింది ఏమిటంటే న్యాయాధిపతుల గ్రంథం విపరీతమైన హింసతో నిండి ఉంది. ఇశ్రాయేలీయుల నైతిక పతనం గురించి, దాని చెడ్డ నాయకత్వం గురించి, మరి ముఖ్యంగా వారు కనానీయుల కంటే ఏమాత్రం భిన్నంగా లేకపోవడం గురించి ఉన్న విషాదగాథని అది వివరిస్తున్నది. అయితే ఈ విషాదగాథ భవిష్యత్తు కొరకైన ఒక నిరీక్షణ కూడా ఇవ్వడానికి ఉద్దేశించబడింది. ఈ గ్రంథం రూపొందించిన విధానం చూస్తే అది మీకు అర్థమవుతుంది. ఇశ్రాయేలీయులు మిగిలిన కనానీయుల్ని పూర్తిగా వెళ్ళగొట్టడంలో విఫలం చెందారు అని చెప్పే సుదీర్ఘమైన పరిచయ భాగంతో ఈ గ్రంథం ప్రారంభమైంది. తరువాత చూస్తే దీనిలోని ముఖ్యమైన సమాచారం ఎక్కువగా ఇశ్రాయేలు న్యాయాధిపతుల అవినీతిని గురించి అని గ్రహిస్తాం. ఈ నాయకుల నడవడి చూస్తే అది చాలా బాగుంది, పర్వాలేదు, చెడ్డగా ఉంది, భయంకరంగా చెడిపోయింది అన్నట్టుగా ఉంది. ఇశ్రాయేలు జాతి మొత్తంగా ఏ విధంగా అవినీతిలో కూరుకుపోయిందో చివరి విభాగం భయానకంగా వివరించింది. ఇక మన ధ్యానం ప్రారంభించి ఒక్కొక్క విభాగాన్ని వివరంగా చర్చిద్దాం. ఇశ్రాయేలు గోత్రాలు అన్నీ వాగ్దాన దేశంలో వారి వారి ప్రాంతాల్లో నివసిస్తున్నట్టు ప్రారంభ విభాగంలో చూస్తాం. యెహోషువ కొన్ని కీలకమైన కనాను పట్టణాల్ని ఓడించి స్వాధీనం చేసుకున్నాడు. గాని ఇంకా మరికొన్ని ప్రాంతాలు వారి స్వాధీనంలో లేవు. ఆ ప్రాంతాల్లో చాలామంది కనానీయులు ఇంకా నివసిస్తున్నారు. ఇశ్రాయేలీయులు ఇంకా అక్కడి నుండి తోలివేయకుండా ఉన్న కనాను జాతుల ప్రజల వివరాలు మొదటి అధ్యాయంలో ఒక జాబితాగా ఇవ్వబడింది. అసలు కనానీయుల్ని పూర్తిగా వెళ్ళగొట్టాలి అనడానికి కారణం వాళ్ల నైతిక భ్రష్టత్వాన్ని, పసిపిల్లల్ని దేవతలకి బలిగా అర్పించే వారి పూజా విధానాలను తప్పించడానికే అన్న సత్యాన్ని మనం గుర్తుంచుకోవాలి. ఇశ్రాయేలీయులు ఒక పరిశుద్ధమైన జనాంగంగా ఉండాలని దేవుడు పిలిచాడు. అయితే అది జరగడం లేదు. ఇశ్రాయేలీయులు ఏ విధంగా కనానీయులతో కలిసిపోయి వారి సాంస్కృతిక, మత సంబంధమైన ఆచార వ్యవహారాలను తాము కూడా అలవాటు చేసుకున్నారో రెండవ అధ్యాయంలో వివరంగా ఉంది. సరిగ్గా ఇక్కడే గాథ ఆగిపోయింది. దాదాపు ఒక అధ్యాయమంతా ముందు ముందు ఈ గ్రంథంలో జరగబోయే గాథంతటి పెద్ద చిత్రాన్ని రచయిత మన ముందుంచాడు.
ఇశ్రాయేలు చరిత్రలోని ఈ భాగమంతా కిందకి దొర్లిపోతున్న వృత్తాకారపు చక్రాల్లాగా ఉంది అని రచయిత చెబుతున్నాడు. ఇశ్రాయేలీయులు కూడా కనానీయుల్లాగానే తయారయ్యారు. ఆ విధంగా వారు దేవునికి వ్యతిరేకంగా పాపం చేశారు. దాని ఫలితంగా కనానీయులు వారిని ఓడించి వారిని అణిచివేసేలా దేవుడు అనుమతించాడు. ఆ వెంటనే ఇశ్రాయేలీయులు తమ తప్పిదాన్ని తెలుసుకుని పశ్చాత్తాపం చెందారు. అప్పుడు దేవుడు ఒక న్యాయాధిపతిని వారిలో నుండి లేపుతాడు. అతడు శత్రువుల్ని ఓడించి కొంతకాలం శాంతి నెలకొల్పుతాడు. ఆ తర్వాత ఇశ్రాయేలు మళ్లీ పాపం చేసి మళ్లీ మొదటికి వచ్చి ఈ చక్రం కొనసాగుతుంది. ఈ గ్రంథంలో మిగిలిన చరిత్ర అంతటికీ ఈ భాగం ఒక పరిచయంగా పనిచేస్తుంది. ఇక్కడ మనం చూసే ఆరుగురు ప్రధాన న్యాయాధిపతుల విషయంలో ఇదే విధంగా జరగడం మనం చూస్తాం. మొదటి ముగ్గురు న్యాయాధిపతులైన ఒత్నీయేలు, ఏహూదు, దెబోరాల చరిత్రలు గొప్ప వీరత్వంతో కూడిన పోరాటాలు. అంతేగాక అవి చాలా రక్తపాతంతో కూడి ఉన్నాయి. న్యాయాధిపతిగాని అతనికి సహాయకులైన వారుగాని తమ శత్రువుల్ని జయించి ఇశ్రాయేలీయుల్ని విడిపించారు. తరువాతి ముగ్గురు న్యాయాధిపతుల వృత్తాంతాలు చాలా దీర్ఘంగా ఉంటాయి. అవన్నీ అంతకంతకు మరింత క్షీణించిపోతున్న ఆ న్యాయాధిపతుల చెడు లక్షణాలపై దృష్టి నిలిపాయి. గిద్యోను బాగానే ప్రారంభించాడు. అతడు ఎంతో పిరికివాడు. అయితే అతడు క్రమంగా దేవుడు తన ద్వారా ఇశ్రాయేలీయుల్ని రక్షించగలడని నమ్మాడు. కాబట్టి అతడు కేవలం 300 మంది మనుషులతో దివిటీలు, మట్టికుండల సహాయంతో మిద్యానీయుల పెద్ద సైన్యాన్ని జయించాడు. అయితే గిద్యోను దుడుకు స్వభావం గలవాడు. అతడు కేవలం తనకి యుద్ధంలో సహాయం చేయలేదని తన సాటి ఇశ్రాయేలీయులు కొందరిని చంపేశాడు. ఇక అక్కడ్నుండి అంతా పతనావస్థలో కొనసాగింది. అతడు తాను యుద్ధంలో పట్టుకున్న బంగారంతో ఒక విగ్రహాన్ని చేశాడు. అతని మరణం తరువాత ఇశ్రాయేలీయులంతా ఆ విగ్రహాన్ని దేవుడిగా పూజించారు. పతనం అనే ఇశ్రాయేలీయుల చక్రం మళ్లీ మొదలయింది. తరువాతి న్యాయాధిపతి యెఫ్తా. ఇతడు కొండల్లో అల్లరిచిల్లరగా జీవించే ఒక వ్యక్తి. ఇశ్రాయేలులో పరిస్థితి మరింత దిగజారినప్పుడు వారి పెద్దలు అతని దగ్గరికి వచ్చి సహాయం చేయమని వేడుకున్నారు. యెఫ్తా సమర్థుడైన నాయకుడు. అమ్మోనీయులకు వ్యతిరేకంగా అతడు చాలా యుద్ధాలు చేసి జయించాడు. కాని అతనికి ఇశ్రాయేలీయుల దేవుని గురించి సరైన అవగాహన లేదు. ఆయన్ని ఒక కనానీయుల దేవుళ్లాగానే భావించాడు. తాను యుద్ధంలో విజయం సాధిస్తే చేస్తానని ఇచ్చిన మాట చొప్పున ఎదురొచ్చిన తన కూతురుని బలిగా అర్పిస్తానని మొక్కుకున్నాడు. ఈ విచారకరమైన గాథ ఇశ్రాయేలీయులు ఎంతగా పతనమయ్యారో తెలియజేస్తున్నది. వారికి తమ దేవుని స్వభావం ఏమిటో తెలియదు. అది హత్యకి, తప్పుడు ఆరాధనకి దారితీసింది. ఇక చివరి న్యాయాధిపతి సంసోను వీరందరిలోకి మరీ అధముడు.
అతని జీవితం గొప్ప వాగ్దానంతో ప్రారంభమైంది. కాని ఇశ్రాయేలు దేవుడంటే అతనికి ఏమాత్రం గౌరవం లేదు. అతడు స్త్రీలోలుడు, హింసకుడు, పొగరుబోతు. అతడు ఫిలిష్తీయులపై చాలా ఘోరమైన యుద్ధాలు చేసి గెలిచాడు. కాని వాటికోసం తన యథార్థతని అతడు పణంగా పెట్టాడు. ఒక భయంకరమైన సామూహిక హత్యతో అతని జీవితం ముగిసింది. ఇక్కడొక చిన్న మాట, ఒక కీలకమైన అంశం ఈ గ్రంథంలోని ప్రధాన వృత్తాంతం అంతటా కనిపిస్తుంది. ప్రతి న్యాయాధిపతి జీవితంలోని కీలకమైన సమయాల్లో దేవుని ఆత్మ వారిని బలపరిచి వారి ద్వారా ఈ గొప్ప విడుదల కార్యాలు చేయించాడు. ఇలాంటి బలహీనతలు కలిగిన వ్యక్తుల్ని వాడుకోవడం ద్వారా దేవుడు వారు తీసుకున్న నిర్ణయాలన్నింటినీ సమర్థించాడని అర్థం కాదు. తన ప్రజల్ని రక్షించడం దేవుని ప్రథమ ప్రాధాన్యం. అందుకు ఆయన ఇలాంటి చెడ్డ వ్యక్తులతో పనిచేయాల్సి వచ్చినా ఆయన ఆ పనికి సిద్ధపడతాడు. ఈ భాగమంతా పరిస్థితులు ఎంతగా దిగజారిపోయాయో చూపిస్తున్నాయి. ఇక ఇశ్రాయేలీయులు ఎవరో, కనానీయులు ఎవరో వేరుచేసి చెప్పడం కష్టమైపోయింది. ఇది వారి నాయకుల విషయం. ఇక చివరి భాగంలో ఇశ్రాయేలీయులు పూర్తిగా పాతాళానికి దిగజారిపోయినట్టు కనిపిస్తారు. ఇక్కడ విషాదకరమైన రెండు వృత్తాంతాలున్నాయి. వాటిని చదివితే మన హృదయాలు కుంగిపోతాయి. ఈ గ్రంథం చివరిలో 4 సార్లు కనిపించే ఈ మాటలు అక్కడి పరిస్థితికి అద్దం పడతాయి. ఆ దినములలో ఇశ్రాయేలుకు రాజులేడు. ప్రతి ఒక్కరూ తమ తమ ఇష్టానుసారముగా ప్రవర్తించుచూ వచ్చిరి. మొదటి గాథ ఒక విగ్రహానికి మందిరం నిర్మించిన మీకా అనే ఇశ్రాయేలీయుని గురించి. అయితే దాను గోత్రానికి చెందిన సైనికులు వచ్చి దానిని కూలదోశారు. ఆ క్రమంలో వారు అక్కడి సమస్తాన్ని దోచుకున్నారు. ప్రశాంతంగా ఉండే లాయీషు అనే పట్టణాన్ని వారు పూర్తిగా తగలబెట్టారు. ఆ పట్టణంలో నివసించే వారందరినీ చంపేశారు. చాలా భయంకరమైన సంఘటనది. ఇశ్రాయేలీయులు తమ దేవుణ్ణి మర్చిపోయినప్పుడు బలవంతుల ఇష్టమే చెల్లుబాటయ్యింది. ఈ గ్రంథంలోని చిట్టచివరి గాథ ఇంకా భయంకరమైంది. ఇశ్రాయేలులో మొట్టమొదటి అంతర్యుద్ధానికి దారితీసిన లైంగికపరమైన అత్యాచారం, హింసల గురించిన హృదయ విదారకమైన గాథ. అది చాలా కలిచివేసే దుర్ఘటన. ఈ గ్రంథాలన్నీ మనకి ఒక హెచ్చరికల్లాంటివి. వారిని ప్రేమించి ఐగుప్తు బానిసత్వం నుండి వారిని విడిపించిన దేవుని నుండి వేరైపోవడమే వారి స్వనాశనానికి కారణం. ఇప్పుడు ఇశ్రాయేలీయులకి తమ నుండి తమకే విడుదల అవసరమైంది. వాళ్లకి ఉన్న ఒకే ఒక ఆశాకిరణం ఈ గ్రంథం చివరిలో పదే పదే కనిపించే లైనులో కనిపిస్తుంది. అసలు ఈ గాథ అంతటికీ అది చిట్ట చివరి వాక్యం, ఇశ్రాయేలుకు రాజులేడు. ఈ మాటలు దావీదు రాజు కుటుంబ మూలాలను గురించి చెప్పిన రూతుగ్రంథం, ఇశ్రాయేలులో రాజరికం ప్రారంభం గురించి రాసి ఉన్న 1వ సమూయేలు గ్రంథాల నేపథ్యాన్ని వెల్లడి చేస్తున్నాయి. దానికంటే న్యాయాధిపతుల గ్రంథం ఒక విషాద కావ్యం, మానవుని పరిస్థితి గురించిన విచారకరమైన వృత్తాంతం. అంతిమంగా అది దేవుడు తన ప్రజల్ని విమోచించడానికి ఒక రాజును పంపించాల్సిన అవసరతను నొక్కి చెబుతున్నది. న్యాయాధిపతుల గ్రంథం చెప్పే సందేశం ఇదే.